ఇంతకుముందు వీడియోలో వ్యాసుల వారికి శంకరుల వారికి ఇద్దరికి జరిగిన వాగ్వివాదం, తర్వాత శంకరులకి వ్యాస భగవానులు దర్శనమివ్వడం, శంకరుల స్తుతి, ఇవన్నీ విన్నాము. వ్యాస భగవానులు తనకి ఇవ్వబడిన ఆసనం పైన ఆసీనులైనారు. అంతవరకు మనం విన్నాం. ఇప్పుడు తర్వాత ఏం జరిగింది చూద్దాం. అతి వినయ విధేయతలతో శ్రీ వ్యాసుల వారి శాసనాన్ని శిరసావహింప శిరస్సు వంచి సమీపాన నిలబడిన శ్రీ శంకరుల గూర్చి ఈ విధంగా పలికారు వ్యాసుల వారు. వత్స, పాండిత్య ప్రతిభా విశేషాలందు, వేదాంత వైరాగ్యాలందు, నిఖిల నియమాలందు నాబోటి వారి స్థానాన్ని ఆక్రమించావు. పండిత ప్రవర, బ్రహ్మసూత్రాలను నీవేపాటి అర్థం చేసుకున్నావోనని పరీక్షించి చక్కగా తెలుసుకున్నాను. వైరాగ్య దురంధర, నీవు ఒక శుకమహర్షి వల్లే నాకు పరమప్రీతిపాత్రుడవై పుత్ర సమానుడవైనావు. నీతో వాదానికి దిగినానని నీవు కానీ నీ శిష్యులు కానీ తలచవద్దు. ఈ విధంగా శ్రీ వ్యాసమునీంద్రులు శ్రీ శంకరులను తనతో సమానంగా గ్రహించి పలికారు. అందువలననే శ్రీ శంకరుల కీర్తి ప్రతిష్టలు శ్రీ వ్యాస భగవానుల మాదిరిగానే చిరస్థాయిగా నిలిచాయి. శ్రీ వ్యాస మహర్షి ప్రతిపాదించిన అతి కష్టసాధ్యమైన వేదాంత తత్వార్థాలన్నిటికీ భాష్యం రాశారు. లోకంలో శ్రీ వ్యాస వాంగ్మయం వలనే శ్రీ శంకర వాంగ్మయం కూడా సమానంగా ఆదరించబడింది. గురువులు శిష్యులను పుత్రులుగాను సమానులుగాను చూస్తారు కదా. వత్స, నేను వ్రాసిన బ్రహ్మసూత్రాలకు నీవు భాష్యం వ్రాసి పఠింపజేస్తున్నావని మహేశ్వరుని సభయందు సిద్ధపురుషులు మాట్లాడుకుంటుండగా విన్నాను. ఇంతకాలానికి బ్రహ్మ విద్య లోకంలో వ్యాపిస్తున్నది కదా అని ఎంతో సంతోషించాను. శృతిమాత నిన్ను చూసి పరమానందం చెందుతున్నది. చిరకాలానికి నా పరిశ్రమ అంతా ఫలించబోతున్నది కదా అని తలచాను. వెంటనే నిన్ను చూడాలన్న ముచ్చట కలిగి నీ ముందుకు వచ్చి నిలబడ్డాను. ఈ ప్రకారం శ్రీ వ్యాస భగవానుని వాక్యాలు శ్రీ శంకరుల చెవులకు అమృతప్రాయం కాగా ఆయన పరమానంద భరితులైనారు. శ్రీ వ్యాసమునీంద్రుల వారి శ్రవణం చేత తన పరిశ్రమ సఫలమైంది కదా అని పులకితుడైనారు. నీలమేఘశ్యామ శరీరధారి అయిన శ్రీ వేదవ్యాసుల ప్రశంసా వాక్యాలచే రోమాంచితుడైన శ్రీ శంకర భగవానులు గద్గద కంఠంతో ఇలా పలికారు. మహాత్మా, నిరంతరం స్వానుభవ జ్ఞాన మహిమతో అచింత్య ప్రభావులై ముక్తిధామం అధిష్ఠించిన సుమంత, పైల, సూత మహర్షులందరూ తమకు శిష్యులై తమను సేవించి ధన్యులైనారు. వారిలో నేనెంతటి వాడను? అయినా నా భాష్యం విని సంతోషించి నాతో సమానుడివి అని పలకడం ఎంతో ఆశ్చర్యకర విషయం. మహాత్ములు దీనులను కరుణించి బ్రహ్మ విద్యా ప్రోత్సాహాన్ని కలగజేయడం సహజమవడం చేత నన్ను అలా అనుగ్రహించారు. మరలా శ్రీ శంకరులు ఇలా పలికారు. మహాత్మా, తేజోరాశి సమీపంలో మిణుగురు పురుగు వంటి వాడను. తమ బ్రహ్మసూత్ర తేజస్సు ఎదుట నా భాష్య ప్రవచనం కాంతిహీనంగా ఉంది.
బ్రహ్మసూత్ర మహాగ్రంథం ఉపనిషత్ వేదాంతార్థాలతో కూడి సహస్ర కిరణాలతో కూడిన సూర్యభగవానుని వలె ప్రకాశిస్తోంది. మహర్షి పూజ్య, నేను భాష్యం అనే ప్రదీపంతో బ్రహ్మసూత్ర భాస్కరునికి నీరాజనం ఇవ్వడానికి సాహసించాను. ప్రచండ సూర్య భగవానుని కాంతిని ఇనుమడింపజేయడానికి తన దీపాన్ని చూపే మందమతి ఉంటాడా? అయినా నేనట్టి సాహసానికి ఒడిగట్టాను. సూర్యరశ్మి చేత లోకమంతా ప్రకాశించేటట్లుగా బ్రహ్మసూత్రాలు అనే సూర్యుని కాంతిలో నా భాష్యం ప్రకాశం కూడా కలిసిపోయింది. అంతేగాని నా భాష్యం చేత సూత్రాలు ప్రకాశించడం లేదు. అయినా బిడియపడక నేను కూడా కీర్తిని పొందాలని ఆ మహాపురుషుని మార్గాన్ని అనుసరించాను. మహాత్మా, సూర్యభగవానుడు భక్తితో సమర్పించే ఆరతులు అందుకుంటున్నాడు. అట్లే తాము కూడా తాము రచించిన బ్రహ్మసూత్రాలకు నాచే వ్రాయబడిన భాష్యాన్ని స్వీకరించండి. మహనీయ సర్వజ్ఞ, నేను కూడా తమ శిష్యకోటిలో చేరదలిచి దురాశతో భాష్య గ్రంథాన్ని రచించాను. లోకంలో సమర్థుడై కార్యాన్ని చేస్తే అభినందిస్తారు. సామర్థ్యం లేనివాడు అట్టి కార్యాన్ని తలపెడితే పరిహసిస్తారు. అయినా శక్తి లేనివాడనని తెలిసి కూడా కీర్తి పొందాలని పేరాశ చేత బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశాను. వడ్లను ఎంత దంచినా బియ్యంలో వడ్ల గింజలు కనిపిస్తూనే ఉంటాయి. అదేవిధంగా భాష్య సూక్తులందు ఎక్కడో ఒకచోట దోషాలు రాక మానవు. అవి ప్రజ్ఞావంతులు మాత్రమే గుర్తించగలరు. కనుక నా గ్రంథానంతా బాగా పరిశోధించి దోషాలు లేని విధంగా చేసి నన్ను కృతార్థుణ్ణి చేయండి. కవి యశస్సును కోరి గ్రంథాలు రచిస్తాడని కాళిదాసు చెప్పి ఉన్నారు. పొడవునా పొడవుగా ఉండేవాడికి అందే పండును కోరి మరిగుజ్జు పైకెగిరితే జనులు పరిహసిస్తారు. కానీ కవి యశస్సు కోరి ప్రయత్నిస్తాడని సగర్వంగా చెప్తారు. ఇలా శంకరులు శ్రీ వ్యాసుల వారిని స్తుతించగా శ్రీ వ్యాసుల వారు స్వయంగా శ్రీ శంకరుల చేతనున్న భాష్య గ్రంథాన్ని రెండు చేతులతో గ్రహించి భాష్య గ్రంథమంతా పరిశోధించారు. ఆ గ్రంథరాజం గంభీరంగాను అర్థయుక్తంగాను దోషరహితమై శ్రీ వ్యాస మహర్షికి కానవచ్చింది. భగవంతుని సూక్తులందు దోషాలుంటాయా? భాష్య గ్రంథాన్ని పరీక్షించిన శ్రీ వ్యాస భగవానుడు ఎంతో సంతోషించారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి బ్రహ్మసూత్రాలను వ్రాయగా సాక్షాత్ పరమశివుడు ఆ సూత్రాలకు భాష్యం రాశాడు. అటువంటి వారి రచనలను పరీక్షించగల సమర్థులు ఎక్కడైనా ఉంటారా? ఇలా సూత్రార్థాలను అనుసరించి తన సొంత పదజాలంతోనూ పూర్వపక్ష దూరీకరణాల చేత దృష్టాంతరాల చేత వేదాంత సిద్ధాంతాలను సులభంగా అర్థమయ్యే విధాన శ్రీ శంకర భాష్యాన్ని శ్రీ వ్యాస మునీంద్రులు పఠించి ఎంతో కొనియాడారు. ఓహో, ఇంతకాలానికి బ్రహ్మసూత్రాలకు అర్థం చెప్పి లోకోపకారం జరుగుతోంది కదా అని తలచారు. తర్వాత శ్రీ శంకరులను ఉద్దేశించి ఇలా పలికారు. శ్రీ వ్యాస భగవానులు పలికిన పలుకులు: నాయన, మహామహిమా సంపన్నుడు, నిర్వికల్ప సమాధిని పొందినవారు పతంజలి. ఆదిశేషుల అవతారమైన శ్రీ గోవింద భగవత్పాదాచార్యుల వద్ద చక్కగా శిక్షణ పొందావు.
నీవు వారి ఆజ్ఞను శిరసావహించి భాష్యం రచించావు. అందువలన నీవు ఈ భాష్య రచనకు ఎంతైనా సమర్థుడవు. ఇతరులకు ఈ కార్యం సాధ్యం కాదు. నీ రచన రమణీయమై వేదాంశాలతో కూడినదై వేదాంతామృతాన్ని బంధిస్తూ మృదుమధురంగా ఉంది. అటువంటి మహద్గ్రంథాన్ని పరీక్షించమనడం నీ నిరాడంబరతను తెలియజేస్తుంది. పరమశివావతారుడవైన నీవు ఏమీ తెలియని బాలుని వలె పలకడం ఎంతో సాహసం కదా. వత్స, బ్రహ్మ విద్య యందు అన్ని శాస్త్రాలలోనూ ఉత్తర మీమాంసా శాస్త్రం తలమానికమే ఉంది. నీవు ఆ ఉత్తర మీమాంసా శాస్త్రాన్ని శ్రీ గోవింద యతీశ్వరుల ద్వారా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన మహానుభావుడవు. అంతేకాక లోకంలో సర్వ వ్యాకరణ శాస్త్రాలు బాగా ఎరిగిన పరమహంసచంద్రుడవు. పురాణాల యందు విష్ణువు శివుని, శివుడు విష్ణువుని స్తుతించుకోవడం అందరూ ఎరిగిందే. అదేవిధంగా శ్రీ వ్యాస భగవానులు శ్రీ శంకరుని పరమశివునిగా భావించి స్తుతిస్తున్నారు. మహాత్మా పరమశివ, నీవు ప్రకృతికి వరమైన దివ్యపురుషుడవు, సర్వజ్ఞుడవు, కేవలం శివస్వరూపుడవు. సూర్యుడు అంధకారాన్ని నశింపజేసినట్లుగా నీవు సమస్త విషయ సుఖాలను నిశ్శేషంగా నశింపజేసి బ్రహ్మచర్యం నుండి సన్యాసాశ్రమాన్ని స్వీకరించావు. కాబట్టి మహానుభావ, నీవు సాక్షాత్తు పరమశివుడవు. నీకు నమస్కారం. శ్రీ శంకరులు కాక ఇతరులెవ్వరూ ఈ భాష్యాన్ని వ్రాయజాలరు. శ్రీ వ్యాసుల వారు పలుకుచున్నారు. నాచే రచించబడిన బ్రహ్మసూత్రాలు అనేక రకాలైన అర్థాలను కల్పిస్తూ చదువరులకు అర్థం కాక కష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న పదాలతో కూడి అనేక విశేష అర్థాలతో కూడి ఉన్నవి. సర్వ విషయాలందు విరక్తి గలవారు మాత్రమే దీని యందు అధికారులవుతున్నారు. కాబట్టి అట్టివారికే ఈ సూత్రార్థాలు గోచరమవుతాయి. దీశాలి పరమహంసవరేణ్య, పరమశివుడివైన నీవు తప్ప మరెవరూ సమర్థులు కారు. అద్వితీయ బ్రహ్మతత్వాన్ని అద్వితీయ పరబ్రహ్మ స్వరూపులు మాత్రమే తెలుసుకోగలరు. కనుక బ్రహ్మసూత్రార్థాలు శ్రీ శంకరులకు మాత్రమే గోచరిస్తాయి. నాయన బుద్ధసత్తమ, బ్రహ్మసూత్రాలు వ్రాయడానికి నేను ఎట్టి పరిశ్రమను అనుభవించానో అట్టి సూత్రాలందరి నా భావాన్ని గ్రహించి దానికి తగినట్లుగా అర్థాన్ని ప్రతిపాదిస్తూ భాష్యం వ్రాయడానికి నీవు కూడా అంతే పరిశ్రమను అనుభవించావు. కనుక నీవు అన్ని విధాలుగా నాతో సమానుడవు. భయంకర కీకారణ్యమందు మృగరాజైన సింహం మాత్రమే స్వేచ్ఛగా నిర్భయంగా సంచరించగలదు. ఇతర జంతువులు అంత నిర్భయంతో సంచరించజాలవు. అట్లే ఈ సూత్రాల యథార్థ భూత వేదాంత తత్వార్థాలను ఎరిగిన నీవు లోకానికి మహోపకారంగా గావించి ధన్యాత్ముడవైనావు. ఈ విధంగా శివకేశావతారులైన శ్రీ శంకర వ్యాస మహర్షులు లోకంలో నాస్తికత్వం చేత, భేదవాదుల చేత అద్వైత తత్వరూపమైన బ్రహ్మ విద్య నశించకుండా ప్రతిష్ఠించి లోకాన్ని ఉద్ధరించారు. సంసార తాపాల నుండి రక్షించి ముక్తిధామానికి రాజమార్గం చూపారు. లోకమంతటా యథార్థమైన వేదాంత సిద్ధాంతాలు తెలియక సాంఖ్య, మీమాంస మున్నగు అనేక మతాల వారు వేదశిరాలైన ఉపనిషత్తులను ప్రక్కదోవలు పట్టిస్తున్నందువలన బ్రహ్మ విద్యాపథం శిథిలావస్థకు చేరుకుంది. లేక తద్భిన్నమా అని విచారిస్తూ సంశయాల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు.
ఇట్టి తరుణంలో శిథిలమయ్యే బ్రహ్మ విద్యను ఉద్ధరింప నీవు నా యొక్క యథార్థమైన భావాలను తెలుసుకుని భాష్యం వ్రాయగలిగావు. ఇతరులకెవ్వరికీ సాధ్యం కాని బ్రహ్మ విద్యారూప భాష్యాన్ని నీవు రచించి సర్వజనులను సంసారతాపాల నుండి ఉద్ధరించి శాంతి ప్రసాదించావు. శ్రీ శంకర్లు అద్భుత కృష్ణ అని శ్రీ వ్యాసుల వారిని స్తుతించిన రీతిగానే ఇప్పుడు శ్రీ వ్యాసుల వారు శంకర్లను అద్భుత శంకరస్త్వం అని స్తుతిస్తున్నారు. అద్భుత శంకర, మహేశ్వరుడు రజోగుణాన్ని ధరించి శిరస్సున చంద్రకళను ధరించి విషమనేత్రధారి అయి ఉన్నాడు. నీవు రజోగుణం లేనివాడవై కామక్రోధాది దోషాలన్నింటినీ విసర్జించి పరమశాంతమూర్తివై ఉన్నావు. హృదయమందు స్వానుభవ పరిపూర్ణ చంద్రామృతమనే కళలను ధరిస్తుండడం చేత మహేశ్వరుని కన్నా నీవే అధికుడవు. శివుడు పర్వతపుత్రి అయిన పార్వతికి అర్ధశరీరమిచ్చి భరిస్తున్నాడు. నీవు వేదవాక్కులచే జన్మించిన అంటే అశరీరమైన బ్రహ్మ విద్యారూప గిరిజామాతను గ్రహించావు కనుక నీవు పరమశివుని కంటే అధికుడవు. ఈ విధంగా శ్రీ వ్యాసుల వారు చమత్కారంతో శ్రీ శంకరులను అభినందించారు. సర్వజ్ఞ, నీవలి నా హృదయంలోని నిగూఢార్థాలను తెలుసుకుని వ్రాయడానికి మరొకరు సమర్థులు కారు. నీవు వ్రాసిన భాష్యం నా భావాలకు అద్దం పట్టినట్లుంది. నీవా సర్వజ్ఞుడవు, వారా అల్పులు. నీవు సర్వేశ్వరుడవు, సర్వస్వతంత్రుడవు, వారు సామాన్య మానవ మాత్రులు. ఈనాటికి నా బ్రహ్మసూత్రాలకు సరియైన వ్యాఖ్యానం లభించింది. అందువల్ల సూత్రాల ద్వారా భాష్యానికి, భాష్యం ద్వారా సూత్రాలకు అన్యోన్యత లభించింది. యతివర, నీ భాష్య వివరణలకు సంతోషించాను. బ్రహ్మ విద్యకు సింహద్వారమై శోభిస్తున్నది. అద్వైత సిద్ధాంతాన్ని ముఖ్యాయుధంగా చేసుకుని భేదవాదులను, కుపండిత వర్గాలను జయించు. అంతేకాక మరికొన్ని విషయ ప్రయోజన సంబంధ అధికారులను బంధ చతుష్టయంతో కూడిన స్వతంత్ర గ్రంథాలను రచించు. ఈ విధంగా ఉపనిషత్తుల వలన స్వతంత్ర గ్రంథాల చేత బ్రహ్మ విద్య సుస్థిరంగా ప్రకాశిస్తుంది అని శ్రీ వ్యాసమహర్షి తన ఇష్టం వచ్చిన చోటుకి పోదల్చారు. వేదమయ మహాత్మా వివిధాలైన భాష్యాలను రచించి శిష్యుల చేత పఠింపజేశారు. జగత్తులోని కుమతాలన్నింటినీ విధ్వంసం కావించాను. భూమిపై నేను చేయవలసిన కార్యాలన్నీ ముగించాను అని శంకరులు చెప్తున్న సమయంలో వారి వయసు పదహారు సంవత్సరాలు. శ్రీ శంకరులు వ్యాస భగవానుతో ఇలా పలికారు. కృపాసాగర, నేను చేయవలసిన కార్యాలన్నీ పూర్తి చేశాను. నా యందు కృపచూపి మణికర్ణికా క్షేత్రమునందొక్క క్షణం రండి. చిరంజీవులైన తమ పాదపద్మాల వద్ద ఈ శరీరాన్ని వదిలి కైవల్యం పొందుతాను. శ్రీ వ్యాసమహర్షి శంకరులతో ఇలా పలికారు. పరమహంస శ్రేష్ఠ, నీవిప్పుడు దేహత్యాగం చేయవలదు. లోకక్షేమానికై నీవు చేయవలసిన కార్యాలు పెక్కు కలవు. లోకంలో పాండిత్యం లేని పండితులు అనేక మంది గర్వితులై విజృంభిస్తున్నారు. వారందరూ వేదాంత విరుద్ధ తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు. వారందరినీ నీవు అద్వైత తత్వ సిద్ధాంతాల చేత జయించాలి. లేని ఎడల జనులు బ్రహ్మసూత్ర భాష్యాల వలన ప్రయోజనం పొందజాలరు. బ్రహ్మ విద్య ప్రచారం లేక అంతరిస్తుంది. కువిద్వాంసులు వేదాంత విరుద్ధ ప్రచారాలచే పెట్టరేగిపోతారు. కనుక వారందరినీ జయించి ప్రతిబంధాలన్నిటినీ తొలగించి బ్రహ్మ విద్యను పరిరక్షించు. అందువలన ప్రాణత్యాగం చేయవలసిన సమయం ఇంకా ఆసన్నం కాలేదు.
మరల వ్యాసుల వారు ఇలా పలుకుతున్నారు. ధీరవరేణ్య, గ్రంథరచనతో కర్తవ్యం పూర్తి కాలేదు. వాదోపవాదాలు చేసి విరుద్ధ మత ప్రచారం చేసే పండితులను జయించినప్పుడే నీ కర్తవ్యం పూర్తి అవుతుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు స్వసిద్ధాంత తత్వాలను ప్రతిపాదిస్తూ జీవనయాత్ర సాగించు. అలా కాని యెడల అద్వైత తత్వ విద్యను వ్యతిరేకించేవారు మిగిలి ఉంటే తల్లి లేని బిడ్డ వృద్ధి చెందని విధంగా బ్రహ్మ విద్య కూడా ప్రచారం లేక క్రమంగా క్షీణిస్తుంది. అందువల్ల నీవు ఇంత కష్టపడి వ్రాసిన సూత్రభాష్యం నిష్ఫలమవుతుంది. కనుక నీవు నీ సిద్ధాంత ప్రతిపాదనలను కొనసాగించు. అప్పుడే శుక్లపక్ష చంద్రుని వలె బ్రహ్మ విద్య కూడా వృద్ధి చెంది దిగంతాల వరకు వ్యాపిస్తుంది. అందువలన ముముక్షువుల సంఖ్య శతసహస్రాలై వర్ధిల్లి సంసార తాపాల నుండి విముక్తులవుతారు. మళ్లీ వ్యాసుల వారు ఇలా పలుకుతున్నారు. మహర్షి శ్రేష్ఠ, ఆత్మతజ్ఞ తత్వజ్ఞవర, నీ భాష్య గ్రంథాన్ని ఆసాంతం తిలకించాను. నీ గ్రంథ రచనా పాఠం అద్భుతం. అందు నీ పలుకుల తీపిదనం, అర్థములందలి గాంభీర్యం, తత్వ ప్రతిపాదనలు అన్నీ చిన్న చిన్న పదాలచే మిక్కిలి అర్థవంతంగాను సందర్భశుద్ధి కలిగి పూర్వపక్ష సిద్ధాంతాలు చేసే విధానమంతా చక్కగా పరిశీలించాను. అమితానందం పొందాను. ఆ హర్షాతి చే సేయించే నీకు ఏదైనా వరం ఇవ్వాలనే సంకల్పం వృద్ధి అవుతోంది. మరల శ్రీ వ్యాసుల వారు ఇలా పలికారు. వత్స, ముందు బ్రహ్మదేవుడు నీకు ఎనిమిది సంవత్సరాలనే ఆయుర్దాయంగా ప్రసాదించాడు. తర్వాత నీ తపో మహిమ చేత, ప్రజ్ఞా పాటవాల చేత మరొక ఎనిమిది సంవత్సరాలు ఆయుష్యం సంపాదించుకున్నావు. ఇంత మాత్రం చేత జ్ఞానకాండోద్ధరణం పూర్తి కాలేదు. పరమేశ్వరుడు ముందుగానే నిన్ను అల్పాయుష్కునిగా పలికి ఉండడం చేత, పరమదయాళువైన ఆ మహేశ్వరుని అనుజ్ఞ చేత మరొక పద్నాలుగు సంవత్సరాల ఆయువు వృద్ధి అగుగాక అని వరం ప్రసాదిస్తున్నాను. అంతేగాక నీ భాష్యం సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉన్నంత వరకు సుస్థిరమై ఉండుగాక. లోకంలో అజ్ఞానాంధకారం ఉన్నంత వరకు నీ బ్రహ్మ విద్యా ప్రచారం భాస్కరుని వలె ప్రకాశిస్తుందిగాక. ఈ విధంగా శ్రీ శంకరులకు వ్యాస భగవానులు రెండు వరాలను అడగకుండానే ప్రసాదించారు. అందువలనే లోకంలో బ్రహ్మసూత్రం, వాటి భాష్యం సుస్థిరాలై ఉన్నాయి. శ్రీ వ్యాస మహర్షి ఇలా పలికారు. నిగమాంత సారజ్ఞ, మీ ఆయువు ఉన్నంత వరకు వేద విరోధుల, ఉపనిషత్తులకు వ్యతిరేకంగా ప్రచారం చేసే గర్విష్ఠులైన పండితుల గర్వం అణచనున్నావు. నీవు విజృంభించి కోదమసింగం, మదపటేను కుంభస్థలాన్ని భేదించేటట్లు ఈ కుమతులైన పండితులందరినూ జయించు. అంతేకాక వేదాంత గ్రంథాలు అనేకం రచించి లోకాన్ని ఉద్ధరించు. శ్రీ శంకర్లు ఇలా బదులు పలికారు. మహాత్మా, గురుదేవుల ఆజ్ఞ ఎల్లవెడలా శిరోధార్యమే కదా. మహోత్తరాలైన తమ బ్రహ్మసూత్రాల సంసర్గం చేత నా భాష్యం కూడా మహాత్ముల సంసర్గం చేత సామాన్యులు కూడా గౌరవించబడేటట్లు లోకంలో జనాదరణ పొందగలదు. సూర్యకాంతిమణి సూర్యకిరణాల చేత మహోజ్వలంగా ప్రకాశిస్తోంది.
బంగారు త్రాటి చేత బంధించబడిన రత్నమాలిక వలె తమ బ్రహ్మసూత్ర గ్రంథం కూడా మిక్కిలి సుస్థిరంగా ఉంది. సాధారణ దారంతో బంధించిన ఎడల మాల పెరిగిపోయి రత్నాలు చిందరవందర కాగలవు. కనుక సుస్థిరమైన బ్రహ్మసూత్రాలనే బంగారు త్రాటి చేత సుస్థిరమై తద్వారా నాచే విరచితమైన భాష్యం కూడా సుస్థిరమై వేదాంత తత్వజ్ఞులకు ఉపకరించగలదు. అంతేగాక తమ సూత్రాలను ఆధారం చేసుకునడం చేత నా భాష్య గ్రంథం కూడా పరసవేది సంసర్గం చేత లో లోహం బంగారమయ్యే విధాన మహోత్తమమై ప్రకాశిస్తుంది. తర్వాత శ్రీ శంకర్లు శ్రీ వ్యాస భగవానుల పాదపద్మాలకు సాష్టాంగంగా నమస్కరించారు. శ్రీ వ్యాస భగవానులు కూడా భాష్య గ్రంథాన్ని పరిశోధించి దోషరహితంగా ఉండడం చేత ఎంతో సంతోషించి సూర్యచంద్రుల వల్లే ప్రకాశిస్తుంది అని పలికారు. శ్రీ వ్యాసమునీంద్రులు అంతర్ధానమైన పిదప సందర్శనం చేతనే సర్వతాపాలను హరించే జ్ఞానామృతాన్ని ప్రసాదించే దయా సముద్రులైన శ్రీ వ్యాసుల వారి ఎడబాటును శ్రీ శంకరులు సహింపలేకపోయారు. శ్రీ వ్యాసుల వారి ప్రేమ సంభాషణం, నిరపేక్ష భావం, సంభావనా తత్వం మున్నగు సర్వోత్తమ గుణాలను తలుచుకుని మిక్కిలి మోహితులయ్యారు. శ్రీ శంకరులు తమ హృదయపీఠమందు శ్రీ వ్యాస భగవానుల పాదపద్మాలను ప్రతిష్ఠించుకుని ధ్యానించసాగారు. శ్రీ వ్యాసుల వారి ఆదేశానుసారంగా వేదాంత పరిధులను జయించి బ్రహ్మ విద్యను సుస్థిరంగా నెలకొల్పి విజయలక్ష్మిని చేపట్టడానికి దృఢ సంకల్పం చేసుకున్నారు. శ్రీ వ్యాస భగవానుల ఆజ్ఞానుసారం శ్రీ శంకరులు బ్రహ్మ విద్యను ఉద్ధరింప జైత్రయాత్ర చేయడానికి నిశ్చయించారు. మున్ముందుగా శ్రీ శంకరులు తమ జైత్రయాత్రను దక్షిణ దిక్కువైపుగా ప్రారంభించారు. తన భాష్య గ్రంథానికి వార్తికాలు లేకుంటే సులభంగా అర్థం కావని తలచి శ్రీ కుమారస్వామి అవతారమైన కుమారిల భట్టాచార్యుల వారి ద్వారా వార్తికాలు వ్రాయించడానికి సంకల్పించారు. సమస్త వేద వేదాంతాల అర్థం బాగా తెలిసినవారు, వేద విరుద్ధాలైన కుమతాల వారందరినీ ఖండించేవారు, కేవలం పరమశివుని అవతారమైన శ్రీ శంకరులు మొట్టమొదటగా ప్రయాగపోవడానికి నిశ్చయించుకున్నారు. సర్వయాగాలు చేసినచో లభించే పుణ్యఫలమంతా ఆ క్షేత్రాన ఉండడంచే ఆ ప్రదేశం ప్రయాగ అనే పేరిట ప్రసిద్ధి చెందింది. అట్టి ప్రయాగ ఉద్దండ పండితులకు పుట్టినిల్లైంది. అట్టి ఉద్దండ పండితులలో శ్రీ కుమారిల భట్టు శ్రీ కుమారస్వామి అంశ సంభూతుడు మత్తగజంలా వెలయిచున్నాడు. శ్రీ శంకరులు ఆ మత్తగజం యొక్క దంతాలు ఊడబెరికి మదమణించి వేదాం వేదజ్ఞానకాండ తత్పరునిగా చేసి వేదాంత వార్తికాలను వ్రాయించదలిచారు. అటువంటి ప్రయాగ పుణ్యక్షేత్రం నందు గంగా, యమున, సరస్వతి నదులు ఒకటిగా సంగమించి ప్రవహించడం చేత అది త్రివేణి సంగమం అని ప్రసిద్ధిగాంచింది. అట్టి త్రివేణి సంగమ స్నానం చేసిన శివభక్తులు శివ సాన్నిధ్యాన్ని, విష్ణు భక్తులు విష్ణు సాన్నిధ్యాన్ని, జ్ఞానులు బ్రహ్మ కైవల్యాన్ని పొందుతారని శాస్త్రాలు తెలుపుతున్నాయి. అంతేగాక త్రివేణి సంగమంలో స్నానమాచరించిన పాపులు పాపాలన్నీ హరించి పరిశుద్ధమైన అంతఃకరణం గలవారై మరణానంతరం ముక్తిధామాన్ని చేరతారు. అట్టి త్రివేణి సంగమమైన ప్రయాగ క్షేత్రానికి శ్రీశంకరులు వెళ్ళారు. మహోజ్వల వేగంతో ప్రవహించే గంగానది నూతన వరుని మల్లే ఉరకలు వేస్తుండగా వేగం లేనిదై నిశ్చలంగానూ మందంగానూ ప్రవహించే యమునా నది నూతన వధువుల సిగ్గుల మొగ్గయింది. అదృశ్యంగా ఉన్న సరస్వతీ నది వారిరువురికి ఆతిథ్యమిచ్చే గృహిణి అయింది. గంగానదీ తీరాన స్వచ్ఛమైన కాంతితో ప్రకాశించే శిష్యులు అధ్యయనం చేస్తున్నారా అన్నట్లు రాజహంసలు బారులు తీరి ఉన్నాయి. మరొక చోట తామర పత్రాల మధ్య అత్యంత అనురాగ విరహాలచే నిండి ఉన్న చక్రవాక జంటలు గుంపులుగా చేరి గుసగుసలాడుచున్నాయి. ఈ విధంగా త్రివేణి సంగమ తీరమంతా పక్షుల కలకల ధ్వనుల చేత మనోజ్ఞంగా ఉంది. ఈ త్రివేణి సంగమంలో మిగిలిన మిగుల భక్తితో స్నానమాచరించితే పవిత్రాత్మలు అవడమే కాక వ్యాధుల వాత పడక ఆరోగ్యవంతులై స్వర్గాన్ని పొందుతారు అని సితాసితే సరితే ఎత్ర సంగతే తత్రాప్లుతాసో దివముత్పన్నంతి అని శృతి తెలుపుతోంది. పై శృతినే మరొక విధంగా కూడా చెప్తున్నారు. గంగానది విష్ణుపాదలందు జన్మించడం చేత విష్ణు స్వరూపాన్ని పొంది ఉంది. భూలోకానికి చేరడానికి ముందు శివుని ఆశ్రయించి భూలోకానికి చేరడం చేత శివస్వరూపాన్ని కూడా పొంది ఉంది. నీలవర్ణ జాలాలతో వచ్చి యమునా నది కలవడం వల్ల విష్ణు స్వరూపాన్ని, ధవళవర్ణంచే ప్రకాశించే గంగానది శివస్వరూపాన్ని పొంది ఉంది. ఎలా అన్వయించి చెప్పినా శివకేశవ సమైక్యత ముముక్షువులను ఏకముఖంగా చేస్తోంది. అట్టి పవిత్ర జలాలందు శిష్యులతో కూడి స్నానమాచరించిన శ్రీ శంకరులు ఈ విధంగా ప్రార్థించారు. శ్రీ శంకరులు గంగాదేవిని ఈ విధంగా స్తుతిస్తున్నారు. సిద్ధ సింధు, నీవు సిద్ధస్వరూపిణివై సిద్ధులందరికీ కోరిన సిద్ధులను ప్రసాదిస్తావు. భగవంతుడైన పరమశివుని శిరస్సున చేరి జటలంతా చిందరవందర చేస్తూ విహరిస్తూ తరంగాలను సృష్టించి జటాజూటధారులైన అనేక మంది శివులను చూపుతున్నావు. శివుడొక్కడైనా ప్రతిబింబ రూపంలో అనేక మంది శివులను చూపుచున్నావు. నీ మహిమ అనంతం. నీ విజ్ఞాన మహిమను వర్ణింప ఎవరితరం? నీ శీతల జలాలచే ప్రాణులన్నిటికీ ప్రశాంతిని ప్రసాదిస్తున్నావు. తల్లి గంగాదేవి, పూర్వం భగీరథుడు తన వంశీయులకు సద్గతులు కలగడానికి నిన్ను స్వర్గలోకం నుండి పాతాళానికి చేర్చగా భగీరథుని పూర్వీకుల అస్థికలను నీలో కలుపుకుని వారికి స్వర్గప్రాప్తిని కలిగించావు. ఆ కారణంగానే భూలోకవాసులు కూడా మరణించిన తమ తమ వారి అస్థికలను నీలో కలిపి వారికి స్వర్గగతులను కలిగిస్తున్నారు. అదేగాక శివుడు ఎముకలను ధరించేవాడు కనుక నీవు మరణించిన వారి అస్థికలను ప్రీతితో స్వీకరించి శివ సాన్నిధ్యానికి చేరుస్తున్నావు. అమ్మా, నీ మహిమను వర్ణించ ఎవరితరం? తల్లి, శ్రమజీవులు నీ యందు స్నానం చేసి తాపాలు నశించిన వారే సుఖనిద్రను పొందుతున్నారు. అట్లే మందమతులు కూడా నీ యందు స్నానం చేసి పవిత్రులవడం వలన నిద్రను వదిలి ముముక్షులవుతున్నారు. మరొక విచిత్రం ఏమిటంటే విషయమందు పూర్తిగా వైరాగ్యం కలిగిన సన్యాసులను కూడా ముఖం ముండన, దండధారణం వంటి వానిచే ధూర్త శిరోమణులను చేస్తున్నావు. ఇది తగునా? మరలా అందుకు విరుద్ధంగా అలాంటి సన్యాసులను శివస్వరూపులుగాను చేస్తున్నావు. ఆ విధంగా గంగా స్నాన ఫలాలు అనంతాలు.
నిద్ర, పాపబుద్ధి మొదలైన అవలక్షణాలను నశింపజేసి పవిత్రాత్మలను చేస్తున్నావు, పరమశాంతిని పొందుతున్నావు. అట్లే యతీశ్వరులు నిన్ను ఆశ్రయించడం చేత బాహ్య మాలిన్యాలను పోగొట్టి శివకేశ స్వరూపమై వెలయునట్లు చేస్తున్నావు. అమ్మా గంగాదేవి, ఈ విధంగా విరుద్ధ భావాలను కలిగి ఉండడం నీకే చెల్లుతుంది. శ్రీ శంకరులు ప్రయాగ క్షేత్రంలో చక్కగా ప్రవహిస్తున్న త్రివేణిని ఎంతో పవిత్ర భావంతో స్తుతించారు. తన నడుమునకు వస్త్రం బాగా కప్పుకుని జ్ఞానదండాన్ని రెండు చేతులతో పైకెత్తి పాప విముక్తిని కలిగించే మంత్రాలను పఠిస్తూ స్నానమాచరించారు. ఈ విధంగా శ్రీ శంకరులు స్నాన విధిని లోకులకు తెలియజేశారు. శ్రీ శంకరులు ప్రయాగలో తన శిష్యులతో కలిసి త్రివేణి సంగమంలో స్నానం చేశారు. స్నానం చేస్తూ తన మాతృమూర్తిని తలుచుకున్నారు. ఈ విధంగా శ్రీ శంకరులు లోకానికి పుణ్యతీర్థాలందు స్నానమాచరించే సమయంలో ఆచరించవలసిన విధులను తెలియజేశారు. గృహస్థులైన వారు తమ తల్లిదండ్రుల నిమిత్తం శ్రాద్ధాదులు దానాలు చేస్తారు. సన్యాసులైన వారు తమ తల్లిదండ్రులను ఆ సమయంలో స్మరించి వారికి పుణ్యగతులు కలగాలని ప్రార్థించాలి. వంశంలో ఒకడు బ్రహ్మజ్ఞానవేత్త అయితే తన వంశం ధన్యమవడమే కాక లోకమంతా ధన్యమవుతుంది. శ్రీ శంకరులు స్నానం చేసి అనుష్ఠానాలను పూర్తి చేసుకుని తర్వాత ప్రయాణ బడలిక తీర్చుకోవడానికి సమీపంలోని తమాల వనంలో సాంద్రవృక్ష నీడలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలో స్థానికుల వలన ఒక విషయం విన్నారు. ఈ కథనంచే శ్రీ కుమారిల భట్టారకుల మహిమ స్పష్టంగా తెలుస్తోంది. కుమారిల భట్టు వేద కర్మ మార్గాన్ని అనుసరించేవాడు. కర్మ మార్గాన్ని పునరుద్ధరించాలని గట్టిగా కృషి చేసిన కర్మిష్ఠి. అయితే నాస్తికులైన బౌద్ధమత తత్వాన్ని తెలుసుకొనగోరి ఒక బౌద్ధమతాచారిని ఆశ్రయించి బౌద్ధమత తత్వాన్ని గ్రహించాడు. ఒకరోజు తత్వ విచారణ జరుగుతుండగా వేదనింద జరిగింది. వేదనిందను భరించలేని కుమారిల భట్టు కళ్ల నుండి నీరు ధారలుగా కారసాగాయి. అది చూసిన తక్కిన శిష్యులు అతన్ని మేడపై నుండి కిందకు పడదోశారు. అప్పుడు కుమారిల భట్టు వేదాలు యథార్థమైతే నన్ను రక్షించుగాక అని పలికాడు. ఆ సమయంలో అతనిలో వేదాల పట్ల సంశయభావం ఉండటం చేత ప్రాణాలు దక్కాయి, కానీ ఒక కన్ను పోయింది. కుమారిల భట్టు తన ఉనికిని కప్పిపుచ్చి గురువు వద్ద విద్య నేర్చినందుకు తనకు తానే శిక్ష విధించుకోదలిచి చుట్టూ ఊక పేర్చుకుని దానికి నిప్పు ముట్టించి ప్రాణత్యాగం చేసుకున్నాడు. ప్రాణాలు శాశ్వతం కాదు, వేదమే శాశ్వతం, వేదమే సర్వసంరక్షకం అని శిష్యులకు బోధించాడు. ఎంతటి మహాత్ములైనా గురుద్రోహం చేయరాదు అని లోకానికి చాటి చెప్పాడు. శ్రీ కుమారిల భట్టు సకల వేదాలను సాంగోపాంగంగా చదివిన మహానుభావుడు, మంత్రాలని చక్కగా తెలిసినవాడు. అపౌరుషేయాలైన వేదాలను సమర్థిస్తూ వేద విరుద్ధాలైన దుష్టశాస్త్రాలను వాటి సిద్ధాంతాలను ఖండించారు. ఈ మహాపండితుడిని ఎల్లలోకాలు కొనియాడుతున్నవి. కుమారిల భట్టు చుట్టూ ఊకను చుట్టూ ఊకను పేర్చుకుని మధ్యన పరుండి ఆత్మత్యాగం చేసుకుంటున్నాడని తెలుసుకున్న శ్రీ శంకర్లు ఆందోళన చెందారు. అప్పుడు శంకర్లు, అతను ప్రాణత్యాగం ఎందుకు చేసుకోవాలి? వేదాలను ఉద్ధరించిన పవిత్రాత్ముడు కదా, అతన్ని ప్రత్యక్షంగా చూసి మాట్లాడాలి అని పలికి శీఘ్రంగా కుమారిల భట్టు ఉన్న చోటికి బయలుదేరారు. మనం ఈ వీడియో ఇక్కడితో పూర్తి చేసి తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ధన్యవాదాలు.